రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మా సోదరుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఒక మూడు వందల ఎనభై కోట్ల రూపాయల నిధిని తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాల్లో రోడ్ల నిర్మాణం కోసం ఇవ్వడం జరుగుతా ఉంది.
గారికి, మన చౌహాన్ గారికి ఈ వాటర్ షెడ్ ఇంప్లిమెంటేషన్ లో, అదేవిధంగా నరేగాను ఇంప్లిమెంట్ చేసే విషయంలో తీవ్రమైనటువంటి పోటీ ఉండేది. ఆ పోటీలో చౌహాన్ గారు ఎంత స్వాభావికంగా ప్రజల మనిషి అనేటువంటి భావన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రహించారు. ఇద్దరు వాటర్ షెడ్ రెండు కళ్ళు. ఈ దేశానికే వాటర్ షెడ్ కార్యక్రమాలని అమలుపరిచినటువంటి ముఖ్యమైనటువంటి ముఖ్యమంత్రులు మీరిద్దరూ ఉంటారు. ఇక్కడ వాటర్ షెడ్ అంటే మనకు కొన్ని విషయాలు అర్థమయ్యేటట్లు చెప్తాను. వాటర్ షెడ్ అంటే భూగర్భ జలాలు ఏవైతే ఉన్నాయో అవి మూడు మీటర్లు అందుబాటులో ఉండాలి. అప్పుడు మాత్రమే భూమి తేమగా ఉంటది. మనం ఏ విత్తనం వేసినా అది మనకు పంటనిస్తుంది. అలా కాకుండా భూగర్భ జలాలు లోపలికి వెళ్ళిపోతే భూమి ఎండిపోతుంది. పెడబెట్టినటువంటి భూమికి మనం ఎంత నీరు పెట్టినా మన లోపల వాటర్ ఉండాలి. అరవై ఐదు పర్సెంట్ వాటర్ ఉంటే ఈ బాడీ బాగుంటుంది. బకెట్ బకెట్ స్నానం చేయొచ్చు. పర్సెంట్ అంత అందుబాటులో ఉండదు, ఎందుకంటే మనకు సాగునీరు అందుబాటులో ఉంటుంది. కానీ నీరు సర్క్యులేషన్ జరపాలి, కన్జర్వేషన్ ఆఫ్ వాటర్ అనేటువంటి ఒకే ఒక సూత్రంతో ఈరోజు వెంగళాయపాలెంలో పురాతనంగా నూట యాభై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ట్యాంకును ఏమి కూడా ఉపయోగపడకపోగా నిరుపయోగంగా ఉన్నటువంటి ఆ ట్యాంకుకి పూర్వ వైభవాన్ని తెచ్చింది ఈరోజు వాటర్ షెడ్. ఈరోజు వాటర్ షెడ్ ద్వారా ఆ ట్యాంకుకి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ ఖర్చు పెట్టినటువంటిది మల్టీ డైమెన్షన్ లో బహుళ సాధక ప్రాజెక్టుకి ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయో ఆ ప్రయోజనాలు అన్నీ కూడా ఈ ప్రాజెక్టులో మనం చూస్తున్నాం. ఒకవైపు త్రాగునీరు ఉంటుంది, మరొక వైపు పశువులకు త్రాగునీరు ఉంటుంది, మరొక వైపు చేపలు పెంచుకోవడానికి మనకు చెరువుగా ఉపయోగపడుతుంది, మరొక వైపు దాదాపుగా ఐదు ఎకరాలు ఐదు ఎకరాల స్థలంలో కొబ్బరి చెట్లు వేస్తే ఎంత వస్తుందో అంత ఫలసాధం వచ్చేటటువంటి మూడు వందల యాభై కొబ్బరి చెట్ల ద్వారా సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల సహాయం అందుతుంది. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి మనకు జిమ్ అన్ని కూడా ఉన్నాయి, ఆట స్థలాలు ఉన్నాయి, పెద్దలు వాకింగ్ చేయడానికి వాకింగ్ ట్రాక్ ఉంది.
और मैं एम एल ए सर आपको भी बहुत बहुत बधाई देता हूं। इस प्रोजेक्ट को पूरा करने में आपने अमूल्य योगदान दिया है। यहाँ के जिला प्रशासन को, कलेक्टर सहित उनको भी मैं बधाई देता हूँ और लोकल कमेटी जिसने ये काम किया उनको भी बधाई देता हूँ। ये प्रेरणा है सारे देश के लिए।